పెద్ద ఎత్తున కోటి సంతకాల సేకరణ, నాకు తెలిసి చెప్పడానికి కోటి సంతకాలే కానీ ఆ పైబడి ఆల్రెడీ సంతకాలు జరుగుతున్నటువంటివి. కారణం ఏమనగా, ఇప్పటి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగన్ గారు తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలని దురుద్దేశంతో తలం పెట్టినటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను కట్టడానికి ఒక సుమారుగా ఒక 5.5 వేల కోట్లు ఖర్చు పెడితే ఆ కాలేజీలన్నీ కూడా పెండింగ్ క్లియర్ అయిపోతాయి. ఇప్పటికే బాబు గారు ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వము సుమారుగా 2.5 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఉపయోగకరమైనటువంటి పనుల విషయాల్లో పెడుతున్నారు తప్ప పేద ప్రజలకి, పేద ప్రజలు చదువుకోవడానికి, పేద ప్రజల యొక్క భవిష్యత్తు కోసం ఉపయోగపడేటువంటి మెడికల్ కాలేజీలను పక్కదోవ పట్టించి వాటిని ప్రైవేటీకరణ చేయాలని దురుద్దేశాన్ని తీవ్రంగా ఖండిస్తూ కోటి సంతకాల సేకరణ మాట కానీ పైబడి సంతకాలు సేకరించడం జరుగుతుంది. ఈ యొక్క సంతకాలను సేకరించి గౌరవ అధ్యక్షుల వారికి, మరి గవర్నర్ గారికి, ఆ పైన ఉన్నటువంటి అధికారులకి, నాయకులకి, ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద ప్రజలకి జరగవలసిన న్యాయాన్ని సక్రమంగా నిర్వర్తించారని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి దీన్ని సాధించుకునే దిశగా మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాం. ఇది తప్పకుండా ప్రజలు ఈ విషయంలో విజయం సాధిస్తారనేటువంటి ఒక నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు వెళుతున్నాం. ఒకవేళ జరగవలసినటువంటి పనులు వారి స్వలోభాల కోసం వారు కాంట్రాక్ట్కి ఇచ్చేసిన ఎడల కూడా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా దాన్ని ప్రజలకి ఏదైతే అనుగుణంగా సౌకర్యంగా ఉంటుందో అది చేయాలనే తలంపుతోనూ అది చేసి చూపిస్తామని తెలియపరుస్తూ, KGR గోపాలపురం నియోజకవర్గ IT విభాగ అధ్యక్షులుగా మేము మా పంచాయతీలో, మన మండలంలో, మా నియోజకవర్గంలో అనేకమైన కార్యక్రమాలు ఇప్పటికే పెద్ద ఎత్తున సాగుతున్నాయి. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే వాళ్ళు సంవత్సరంన్నర అయిపోయి రెండో సంవత్సరం దగ్గరకు వస్తున్నప్పటికి కూడా ఒక్క పెన్షన్ విషయంలో తప్ప మిగిలింది ఏది కూడా పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పని ఒక్కటి కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. దీని ప్రతిఫలం ముందు ముందు అనుభవించవలసి ఉంటుందని తెలియపరుస్తూ పేద ప్రజల పట్ల నిలబడాలని మేము ఈ విషయం మీద పోరాటం చేస్తున్నాం. అది సాధించే వరకు పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. Thank you. మీ అందరికీ వందనాలు. చాలు.